గురవ చేతలే ఉమ్మ ముందు పో- ముందు పడిపోతామో.
శ్రీ తిరుపతి జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, కృష్ణకాంత్ పాటిల్ సార్ ఆధ్వర్యం ఆదేశాల మేరకు, గూడూరు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈరోజు మా వాకాడు సర్కిల్ సిఐ హరికృష్ణ సార్ పర్యవేక్షణలో సైనికుల కవాతు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఎందుకు నిర్వహించడం అంటే రెండు వేల ఇరవై ఇరవై నాలుగు జనరల్ ఎలక్షన్స్ ప్రశాంతంగా జరగాల, వాకాడు మండలంలో ప్రజలందరూ దానికి సహకరించాలా, పీస్ఫుల్గా వచ్చి మన ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన గైడ్ లైన్స్ ఈ ఎలక్షన్స్ అనేది ఫేర్గా జరగాల, అదేవిధంగా పీస్ఫుల్గా జరగాలనే ఒక స్లోగన్ తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు బిఎస్ఎఫ్ వారితో సుమారు ఒక యాభై మంది సిబ్బందితో సైనిక కవాతు నిర్వహించడం జరిగి జరిగింది. ప్రజలందరూ కూడా మేము తెలియపరిచేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా వచ్చి ఓటు వేసి తమ ఓటు హక్కును వినియోగించుకుని వాళ్ళ యొక్క ఆ, అభిప్రాయాన్ని తెలియజేయాల్సిన ప్రతి ఒక్కరు కోరుకుంటా ఉన్నాము. దానికి మా పోలీస్ వారు శాంతి భద్రత పరిరక్షణలో ఒక అడుగు ముందే ఉండి వాళ్ళకి తగిన ఆ, తగిన భద్రత కల్పించాలని ముఖ్య ఉద్దేశంతో ఈరోజు కవాతు చేయడం జరుగుతూ ఉంది. వాకాడు ప్రజలు కూడా స్వేచ్ఛగా వచ్చి, వాకాడు మండలం స్వేచ్ఛగా వచ్చి ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మాకు సహకరించిన బీఎస్ఎఫ్ సిబ్బంది గారిని, బిఎస్ఎఫ్ సిబ్బంది వారి యొక్క టీంని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను.